వ్యవసాయ పొలాల్లో ప్రైవేటు వెంచర్లు బిగించిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ట్రాన్స్ఫర్ కాపర్ వైర్ల విద్యుత్ స్తంభాల అల్యూమినియం వైర్ల దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను బొమ్మల రాంబరం పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేసినట్టు యాదాద్రి భువనగిరి జోన్ డీసీపీ రాజేష్ చంద్ర నిందితుల్ని డీసీపీ క్యాంప్ కార్యాలయంలో మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించారు బీహార్ రాష్ట్రానికి చెందిన ఎనిమిది మంది సభ్యులు దొంగల ముఠా బిక్రమ్ కుమార్ సింగ్ మహేందర్ రామ్ రామ్ కుమార్ సింగ్ గోవింద్ మండల్ శవణ్ మంటో ప్రదీప్ కుమార్ మిశ్రా రాజ్ కుమార్ రాయ్ అమిత్ కలిసి ముఠాగా ఏర్పడి బొమ్మల రామారం మండలంలోని చీకటి మామిడి వద్ద తెల్లవారుజామున వాహనాలు తనిఖీ చేస్తుండగా దొంగతనం చేసి ఈసీఎల్ వైపు వెళ్లిపోతుంటే అనుమానం వచ్చి అదుపులోకి తీసుకుని విచారించగా యాదాద్రి భువనగిరి జోన్ పరిధిలోని పోలీస్ స్టేషన్లో నలభై ఆరు దొంగతనాలు చేసినట్టుగా తెలిపారు ఇక డీసీపీ రాజేష్ చంద్ర మీడియాకు వివరించారు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులోని కాపర్ వైర్లను దొంగిలిస్తూ జీడిమెట్ల ప్రాంతంలో పోగు చేస్తున్నారు ఇటీవల యాదాద్రి భువనగిరి జోన్ ప్రాంతంలో ట్రాన్స్ఫార్మర్ వైర్లు విద్యుత్ స్తంభాల వైర్లను చోరీకి పాల్పడుతున్నట్టుగా గుర్తించారు జలసాలకు అలవాటు పడి ఉదయం వేళల్లో ఎర్లీగా కారులో గ్రామాల్లో రెక్కి నిర్వహించి రాత్రి వేళల్లో ట్రాన్స్ఫార్మర్స్ పగలగొట్టి అందులోని కాపర్ వైర్ విద్యుత్ స్తంభాల అల్యూమినియం వైర్స్ ని చేస్తున్నట్టు దీంతో వచ్చిన డబ్బును జలసాలకు వినియోగిస్తున్నట్టుగా అనిధులు తెలిపినట్టుగా తెలిపారు అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయల నగదు అలాగే ఎర్టికా కారు మారుతి ఎక్స్ఎల్ సిక్స్ ఒక చాలీ ఆటో రెండు వందల కేజీ రాగివైర్ ఎనిమిది మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు డీసీపీ రాజేశ్చంద్ర నిందితుల్ని పట్టుకోవడంలో చాకచక్యం ప్రదర్శించిన బొమ్మల రాంబరం పోలీసుల్ని డీసీపీ అభినందించారు రివార్డ్స్ కూడా అందించారు biar Kabasa yang di sana, kabasa upan लोग राइट है हां प्रेस मी ओके आता जेम में बैठो 457 अक्सर प्रेस मी टाइम का बट कंफर्म है मित्रा यूनिफार्म अनि यो वाईफाई राम्रो छैन अरे बाइक बाइक बाबा बड बड इधर इधर थाई इधर थाई बाबा नवीन ५ मिनेट సత్యసాయి గారు వచ్చిన వన్ మంత్ లోనే ఇంట్రెస్టెడ్ గ్యాంగ్ సురేందర్ రెడ్డి అందరికీ నమస్కారం ఈరోజు మార్నింగ్ బొమ్మల రామరం పోలీస్ స్టేషన్ టీమ్ బొమ్మల రామనం ఎస్ఐ అయిన భువన్గిర్ సి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసుకొని ఈ గతంలో గత కొన్ని రోజులుగా వరుసగా ఈ వైర్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ వైర్ థిఫ్ట్లు ట్రాన్స్ఫార్మర్ కాయిల్ థెఫ్ట్స్ ఇవన్నీ చేస్తున్న గ్యాంగ్ కోసం గత వన్ మంత్ నుంచి వర్కౌట్ చేస్తూ ఉన్నారు కంటిన్యూస్గా మన ఏరియాలో ఇవి రిపోర్ట్ అవుతూ ఉన్నాయి దానికి సంబంధించి గ్యాంగ్ని ఒక ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళ మార్నింగ్ అప్రహెండ్ చేయడం జరిగింది ఆ గ్యాంగ్ మొత్తం చూస్తే సభ్యులు మొత్తం ఎయిట్ మెంబర్స్ ఈ గ్యాంగ్లో ముఖ్యమైన ఇద్దరు లీడర్లు బిక్రమ్ సింగ్ బిక్రమ్ కుమార్ సింగ్ మరొ మరొకరు ప్రదీప్ కుమార్ మిశ్రా ఈ ఇద్దరు కూడా ఒక రొటేషన్లో ఒక షిఫ్ట్ వైజ్ వాళ్ళు డ్యూటీ వేసుకొని ఒకరోజు వీళ్ళు ఒకరోజు వాళ్ళు అన్నట్టుగా ఇద్దరు మిగతా ఆరుగురు సభ్యుల్ని కూడా టీమ్గా ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఉండేదంతా కూడా వీళ్ళకి వసతి అంతా కూడా జీడిమెట్ల ఏరియాలో ఏర్పాటు చేసినారు ఏర్పాటు చేసుకుని వీళ్ళందరూ కూడా బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఎవ్రీడే ఒకరు షిఫ్ట్గా తీసుకొచ్చేసి మన ఏరియాలో ముఖ్యంగా మన ఏరియాలో మరియు మొత్తం రాచకొండ ఏరియాలో కూడా వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అవర్స్ వాళ్ళని పికప్ చేసుకుంటారు ఈ డ్రాప్ చేసినప్పుడు వాళ్ళకి కొంచెం బ్రీఫ్ చేస్తారు వాళ్ళు ఈ ఏరియాలో ఎలక్ట్రిసిటీ వైర్స్ మీరు తెఫ్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళకు ఫుడ్ అందరూ కూడా తినిపించేసి వాళ్ళని డ్రాప్ చేసి ఎర్లీ మార్నింగ్ అవర్స్ నాలుగు గంటలకు మూడు గంటలకు మళ్ళీ వీళ్ళని వచ్చి పికప్ చేసుకొని వెళ్ళిపోయి వీళ్ళను అక్కడ ఈ కట్ చేసిన వైర్స్ అన్ని కూడా వీళ్ళు సేల్ చేసుకోవడము ఇది గత కొంతకాలంగా నడుస్తుంది లాస్ట్ ఇయర్ నుంచి కూడా కంటిన్యూస్గా నడుస్తూ ఉంది మనకి కేసెస్ రిపోర్ట్ అవుతూ ఉన్నాయి సో ఆ టీమ్ని వాళ్ళ ఇన్ఫర్మేషన్ తోటి పట్టుకోవడం జరిగింది ఇందులో విక్రమ్ కుమార్ సింగ్ అండ్ ప్రదీప్ కుమార్ మిశ్రా వీళ్ళు మెయిన్ ఆపరేటర్స్ ఇందు సభ్యుల్లో మహేందర్ రామ్ రామ్ కుమార్ సింగ్ గోవింద్ మండల్ శ్రవణ్ మహతో రాజ్ కుమార్ రాయ్ వీళ్ళు బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు అమిత్ అనే పర్సను నారాయణగూడలో లోకల్గా ఉండే పర్సన్ వీళ్ళందరూ కూడా ఒకటే రూమ్లో ఉంటూ జిడిమెట్ల ఏరియాలో ముఖ్యంగా మన ఏరియాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు అండ్ మిగతా ఏరియాస్తో కూడా కొంత ఆపరేట్ చేసినట్టు తెలుస్తుంది కానీ వాళ్ళు ఎగ్జాక్ట్గా ఇంకా క్లియర్ చెప్పడం లేదు అండ్ సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి వాళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళని ఇంకా ఫర్దర్గా విచారించ విచారించాల్సిన అవసరం ఉంది ఇందులో సుమారుగా మొత్తం ఫార్టీ సిక్స్ క్రైమ్స్ కూడా మనకు డిటెక్ట్ అయినాయి అండ్ వీళ్ళు వీళ్ళని డ్రాప్ చేయడానికి యూజ్ చేసిన వెహికల్స్ రెండు ఎర్తిగా కార్లు వాళ్ళు షిఫ్ట్ వైజ్గా ఇద్దరికి చెరొకరు యూజ్ చేస్తూ ఉంటారు బిక్రమ్ కుమార్ సింగ్ అండ్ ప్రదీప్ కుమార్ మిశ్రా వీళ్ళిద్దరు కూడా షిఫ్ట్ వైజ్లో వాళ్ళని ఆ వెహికల్ డ్రాప్ చేస్తారు అండ్ రిటర్న్ జర్నీలో వాళ్ళు లిఫ్ట్ చేసిన ప్రాపర్టీని ఒక ట్రాలీ ఆటో ద్వారా వాళ్ళు తీసుకొని వెళ్తారు ఆ ట్రాలీ ఆటోని కూడా సీజ్ చేయడం జరిగింది దీంతోపాటు వీళ్ళు ఆ కట్ చేయడానికి యూజ్ చేస్తున్న టూల్స్ అన్ని కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది అండ్ వీళ్ళ దగ్గర సుమారుగా లైవ్లో టూ హండ్రెడ్ కిలోస్ ఆఫ్ వైర్స్ ఏవైతే కట్ చేసినారో అది కూడా సీజ్ చేయడం జరిగింది అండ్ నెట్ క్యాష్ టూ పాయింట్ సెవెన్ త్రీ ల్యాక్ కూడా వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా వీళ్ళకి పది నిమిషాలు టైం ఇస్తే చాలు పోల్ టు పోల్ ఒక ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్ ఉన్న వైర్స్ అన్ని కూడా వాళ్ళు ఇమీడియట్గా చాలా ఫాస్ట్గా లైవ్ వైర్స్ కూడా కట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు ఆల్రెడీ అందులో ఎక్స్పర్ట్స్ ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఇందాక మీరు చూడడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఈరోజు పట్టుకొని వాళ్ళని వాళ్ళ స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేస్తున్నాము వాళ్ళని ఇమీడియట్గా మెజిస్ట్రేట్ ముందు కూడా ప్రొడ్యూస్ చేస్తాము ఈ ఎంటైర్ టీమ్ని లీడ్ చేసింది ఏసీపీ భోన్గిర్ రవికిరణ్ రెడ్డి అండ్ ఈ టీంలో పార్టిసిపేట్ చేసింది మొత్తం ఎంటైర్ ఆపరేషన్లో సిఐ ప్రభాకర్ రెడ్డి అండ్ ఎస్ఐ శ్రీశైలం అండ్ వీళ్ళతో పాటు పోలీస్ కానిస్టేబుల్ రాజు మెహబూబ్ హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ నాగార్జున్ పోలీస్ కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా బొమ్మల దామరం లాగా ఏర్పడి వీళ్ళ మీద గత వన్ మంత్ నుంచి వర్కౌట్ చేసుకొని ఈ మంచి బేక్తో ఇంట్రెస్టెడ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇంకా పక్కా డిస్టిక్స్లో ఏముందో కూడా ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది సో అది కూడా చేస్తాము సో ఇంత మంచి వర్క్ చేసినందుకు సిపి రాచకొండ గారి తరఫున నా తరఫున కూడా ఎంటైర్ టీం కూడా అభినందనో వీళ్ళందరూ కూడా రివార్డు కోసము పంపడం జరుగుతుంది థ్యాంక్ యూ